హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మీకు ఈ ప్యారెట్ బిగ్ పెట్టలు, రెండు పెట్టలు, ఒక పుంజు సేల్స్ కోసం పెడుతున్నాం ఫ్రెండ్స్. చూడండి ఎట్లుందో నోస్ కానీ, ఒరిజినల్ ప్యారేట్ బిగ్ ఫ్రెండ్స్ ఇవి. ప్యూర్ చిలక ముక్కు, ఫస్ట్ క్వాలిటీ. చూడండి, ఫస్ట్ క్వాలిటీ రింగ్ ముక్కు. పెట్టలు పుంజు రెండు రింగ్ ముక్కే. రసంగి పుంజు ఇది. ఓకేనా? 1 ఇయర్ ఏజ్ ఉంటుంది. ఇదిగోండి, చూసుకోండి, రింగ్ ముక్కు, ప్యూర్ ఒరిజినల్ చిలక ముక్కు ఫ్రెండ్స్. చూసుకోండి, ముక్కు కావాలంటే క్లియర్గా. ప్యూర్ ఒరిజినల్ చిలక ముక్కు ఫ్రెండ్స్. ఇప్పుడు పెట్టెలు కూడా చూసుకోండి. ఇవ్వండి పెట్టెలు రెండు. పెట్టెలు కూడా ఒరిజినల్ చిలక ముక్కులే ఫ్రెండ్స్. ఇదిగోండి, కొంచెం జూమ్ చేసి చూపిస్తాను చూడండి. చూసుకోండి, రెండు కూడా చిలక ముక్కులే. ఓకేనా ఫ్రెండ్స్? చూసుకోండి. ఫస్ట్ క్వాలిటీలో ఉన్నాయి. ఇవి మూడు సేల్స్ పెడుతున్నాను. ఓకేనా?